హాయ్ అందరికీ, welcome to our channel. ఈరోజు మనం చికెన్ గ్రేవీ కర్రీని టేస్ట్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం రండి. ఇక్కడ నేను ఒక అర కేజీ చికెన్ని తీసుకుంటున్నానండి. మీడియం సైజు పీసెస్ని తీసుకుంటున్నాను. ముందుగా మనం ఈ చికెన్ని శుభ్రంగా కడుక్కుని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ముందుగా మనం ఈ చికెన్ని మ్యాగ్నేట్ చేసుకోవడానికి చిటికెడు పసుపు, ఒక స్పూన్ కారం, ఒక స్పూను సాల్టు, ఒక స్పూను ఆయిల్ అనేది యాడ్ చేసుకుని బాగా కలుపుకోవాలండి. ఇలా మనం మ్యాగ్నేట్ చేసుకుని ఒక 10 మినిట్స్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నట్టయితే మనకి చికెన్ అనేది మంచి జ్యూసీగా వస్తుంది అన్నమాట. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకుని ఒక కడాయిని పెట్టుకుని 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ అనేది యాడ్ చేయాలి. లేదు మనకి రెస్టారెంట్ స్టైల్లో కావాలనుకుంటే ఒక స్పూన్ ఆయిల్ అలాగే ఒక స్పూన్ బటర్ని కూడా యాడ్ చేసుకుని ఇదే ప్రాసెస్లో మనకి రెస్టారెంట్ స్టైల్లో చికెన్ కర్రీని కూడా విత్ గ్రేవీతో ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ నేను 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ అనేది యాడ్ చేసుకున్నాను కదా. పచ్చిమిర్చి అలాగే కరివేపాకును కూడా వేసుకుని వేయించుకోవాలి. పచ్చిమిర్చి కరివేపాకు వేగినాయి కదండి. ఇప్పుడు మనం ఆనియన్స్ని కూడా యాడ్ చేసుకుని లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలన్నమాట. ఉల్లిపాయ ముక్కలు లైట్ బ్రౌన్ కలర్ వచ్చేసాయి కదా. ఈ టైంలో ఒక టమాటాని తీసుకుని మిక్సీ పట్టుకుని పేస్ట్ చేసుకుని యాడ్ చేసుకోవాలి. ఇలా మనకి ఆయిల్ అనేది పైకి వస్తే పర్ఫెక్ట్గా వేగిపోయినట్టే అనమాట. ఇప్పుడు ఒక స్పూను పెరుగుని యాడ్ చేసుకోవాలి. మన ఛానల్లో ఉండే రెసిపీస్ అన్నీ కూడా ఇంట్లోనే సింపుల్గా హెల్తీగా ప్రిపేర్ చేసుకుని పిల్లలకు పెట్టుకునే రెసిపీస్ అన్నమాట. ఒకసారి చెక్ చేయండి. మనకి ఇక్కడ పర్ఫెక్ట్గా ఇవన్నీ కూడా వేగిపోయినాయి కదండి. ఇప్పుడు మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్ పీసెస్ను కూడా యాడ్ చేసుకుందాం. ఒకసారి కలుపుకుని మూత పెట్టి మగ్గించుకోవాలి. ఈ ప్రాసెస్లో చేసుకుంటే చికెన్ గ్రేవీ కూడా చాలా బాగా వస్తుందండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, ఫ్లేవర్ అయితే ఇంకా బాగుంటుంది అనమాట. ఇలా చికెన్లో నుంచి వాటర్ అనేది వచ్చేటప్పుడు ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక స్పూను ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న మసాలా పేస్ట్ని కూడా యాడ్ చేసుకుని వేసుకోండి. మసాలా పేస్ట్ అనేది లేనట్లయితే గరం మసాలాను కూడా యూస్ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు 2 స్పూన్లు కారం, అలాగే 1 స్పూను చికెన్ మసాలాను కూడా యాడ్ చేసుకుని మంచిగా కలుపుకోవాలి. ఈ మసాలాలన్నీ కూడా ఈ చికెన్ పీసెస్కి మంచిగా పట్టాయి కదా. ఈ టైంలో లైట్గా వాటర్ అనేది యాడ్ చేసుకోండి. అలాగే రుచికి తగినంత సాల్ట్ని కూడా చూసుకుని యాడ్ చేసుకోవాలి. ఇలా ఒకసారి కలుపుకుని బాగా ఉడికించుకుందాం. అంతేనండి, ఇంట్లోనే మనకి చికెన్ గ్రేవీ కర్రీ అయితే ప్రిపేర్ అయిపోద్ది అనమాట. బిజినర్స్ కానివ్వండి లేదా బ్యాచిలర్స్ అయినా ఈ ప్రాసెస్లో కనుక మీరు చికెన్ కర్రీని ప్రిపేర్ చేసుకున్నారంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి. ఇలా మనకి ఆయిల్ అనేది పైకి వస్తే పర్ఫెక్ట్గా చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయినట్టండి. ఇప్పుడు మనం లైట్గా కొత్తిమీర కరివేపాకుని పైన జల్లుకుని ఒక 5 మినిట్స్ ఫ్లేమ్ని లోకి పెట్టేసి మూత పెట్టి అలా ఉడికించుకుంటే మనకి ఈ కొత్తిమీర ఫ్లేవర్, కరివేపాకు ఫ్లేవర్ అనేది కర్రీకి మంచిగా పడతాయి. మీకు కాడలతో కరివేపాకు ఉంటే ఒకసారి అలా వేసుకుని ట్రై చేయండి. నోట్లో నుంచి నీళ్ళు ఊరితే నిజంగా అంత స్మెల్కే తినేయాలనిపించేస్తుంది. ఈ ప్రాసెస్లో కనుక మీరు చేసుకున్నట్లయితే చాలా సింపుల్గానే కర్రీ అయితే ప్రిపేర్ అయిపోయింది. స్టవ్ ఆపేసి సర్వ్ చేసుకోవడమే. చాలా చాలా బాగుంటుందండి. ఒకసారి ఇలా ట్రై చేయండి. చికెన్ కర్రీ అయితే చాలా బాగుంటుంది అనమాట. రోటీలో కానీ, బగారా రైస్ కానీ, చపాతీ కానీ, ఎనీ ఏ రైసెస్లో కన్నా ఈ చికెన్ కర్రీ పర్ఫెక్ట్గా మ్యాచ్ అయిపోద్ది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. టేస్ట్తో పాటు ఫ్లేవర్ కూడా చాలా చాలా బాగుంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి. అలాగే మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.